ఈరోజు మంగళగిరి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలాగే ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ శ్రీ చిల్లపల్లి శ్రీనివాస్ గారి కార్యాలయంలో మనం ఉన్నాం. మనతో పాటు సార్ ఉన్నారు. Good morning sir.
Good morning.
ఆ, ఇప్పుడే నాకు అందిన న్యూస్ సమాచారం సార్, జనసేన పార్టీకి pawan kalyan గారికి ఎంతో అండదండగా ఉన్న శ్రీ నాగబాబు గారికి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఖరారు చేశారు. దాని గురించి ఇప్పుడు మీ వివరణ సార్.
ముందుగా మా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మా deputy cm pawan kalyan గారికి మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. దేనికంటే శ్రీ నాగబాబు గారు ఆయన pawan kalyan గారికి అన్నయ్య అయినా కూడా మాతో పాటు గ్రౌండ్లో చాలా కష్టపడి పిఠాపురంలో అయితే ఆయన ఒంటి చేత్తో నడిపించారు ఎలక్షన్ ఆ రోజున. ఆ, చాలా కష్టపడి, ఎందుకంటే నేను కూడా పిఠాపురంలో అబ్జర్వర్గా వెళ్ళినప్పుడు ప్రెసిడెంట్ గారి టీం తరఫున వెళ్ళినప్పుడు ఆయన ఆయన వయసుకు మించి కూడా ఒక ఎక్కడ కూడా ఆయన కానీ ఆయన వైఫ్ గారు కానీ గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్క ఓటర్ని కలిసి పిఠాపురం గెలుపులో చాలా ప్రత్యేక బాధ్యత, ఒక విశేషమైన ప్రోద్బలంతో చేశారు ఆయన. ఎంతైనా ఆయనకి ఇవ్వాల్సిన అవసరం, గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా మరలా నాగబాబుకి కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతా ఉన్నాం జనసేన పార్టీ తరఫున అని చెప్పి చెప్తాం.
అలాగే ఆ, ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నిన్న ఎలక్షన్స్ రిజల్ట్స్ కూడా చూసాము. కూటమి అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజాప్రసాద్ గారు భారీ మెజారిటీతో గెలుపొందారు. దీని గురించి కూడా మరి
అంటే ఇది ఒక ఈ తొమ్మిది నెలల పరిపాలనకి ఒక నిదర్శనం. దేనికంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో సార్వత్రిక ఎన్నికల్లో ఏంటంటే రైతులు కానీ చిన్న చిన్న వాళ్ళందరూ కూడా ఉంటారు దాంట్లో. కానీ దీంట్లో ఈ ఎలక్షన్లో ఓన్లీ పట్టభద్రులు, అంటే ఎడ్యుకేట్ అయిన పీపుల్, ఎమ్మెల్సీ టీచర్లు కానీ, అలాగే పట్టభద్రులు, ఉద్యోగస్తులు, వీళ్ళంతా ఒక రెండు లక్షల అరవై వేల మంది వన్ సైడ్గా ఓటింగ్ జరగడం జరిగింది ఆలపాటి రాజప్రసాద్ గారు. అంటే మనం దీన్ని ఒక ఎట్లా చూడాలంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి అంటే ఈ డబ్బులు పంచుతారనో లేకపోతే ఇవి కాదు, డెవలప్మెంట్ కోసం మా కూటమికి అనేది మమ్మల్ని ఇచ్చారు. దాంట్లో భాగంగా దీంట్లో కూడా మాకు డెవలప్మెంట్ బాగా జరిగిద్ది, జరుగుతుంది అని ఒక దీంతో మా కూటమి మీద నమ్మకంతో ఇంత భారీ మెజార్టీ ఆలపాటి రాజప్రసాద్ గారికి ఇచ్చారు. ప్రత్యేకంగా ఆ యొక్క పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో ఈ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసి ఓటేస్తున్నారు, ప్రత్యేకంగా మా కూటమి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
అలాగే మార్చి పద్నాలుగున ఒక జనసేన పార్టీకి పండగ రాబోతుంది. ఈ పది సంవత్సరాలు పోరాటాలు చేశాను, కానీ మొదటిసారి విజయోత్సవం, విజయం తర్వాత ఒక విజయోత్సవ వేడుక జరుగుతుంది. దీని గురించి మీరు ఏం చెప్తారు?
నిజంగా ఇది పండుగ వాతావరణమే. దేనికంటే ఒక దశాబ్ద కాలం పోరాటం, జనసేన పార్టీ పోరాటం చేసి ఈరోజు ఒక అంటే ఒక ఉన్నతమైన స్థానంలో ఈరోజు ప్రజలు నిలబెట్టారు. అయినా కానీ ఇదొక బాధ్యతగా మేము చూసి ఎప్పటికీ ఇది పదవి కాదు, మనకి బాధ్యత అని చెప్పి మేము ప్రతి ఒక్కరు, అంటే pawan kalyan గారు ప్రతిసారి చెప్తా ఉంటారు, మనం పదవులు కాదు ముఖ్యం, ప్రజలకు అండగా నిలబడాలి అని చెప్పి. ఆ ఉద్దేశంతో మేము ఈ రోజున తొమ్మిది నెలల కాలంలో అంటే రాష్ట్రమే కాదు కేంద్రంలో కూడా ఒక గౌరవప్రదమైన స్థానం pawan kalyan గారి పోరాట ఫలితమే ఈరోజు మేమంతా కూడా గౌరవప్రదమైన స్థానంలో. దేనికంటే ఆయన గత ఐదు సంవత్సరాల్లో కానీ గత దశాబ్దంలో కౌలు రైతులకు అండగా ఉన్న, అలాగే ప్రతి ఒక్క జన సైనికుడికి అండగా ఉన్న, ఎవరన్నా జన సైనికుడు మరణిస్తే అప్పటి కాలంలో ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకున్నారు pawan kalyan గారు. అలాగే కౌలు రైతులకు లక్ష రూపాయలు ఇచ్చి, అలాగే రకరకాల కార్యక్రమాల్లో అంటే ప్రభుత్వంలో ఉన్నామా లేదా అనే ఆశించుకుని ఆలోచించుకున్న సొంత నిధులతో ఆ రోజున ప్రతి ఒక్కరికి అండగా నిలబడ్డారు. ఈ రోజున ప్రభుత్వం వచ్చిన తర్వాత మరింత బాధ్యతగా మనం ప్రజలకు ఏం చేయాలి, ఏదైతే గిరిజన గ్రామాలకు రోడ్లు వేయించడం కానీ, అలాగే అందుబా దూర ప్రాంతాల వాళ్ళకి వైద్యంలో కూడా చాలా అంటే అన్ని రకాలుగా అండగా ఉన్నాం. నిజంగా ఈ పండగ వాతావరణం చేసుకోవాలి. దీని దీంట్లో నేను పబ్లిసిటీ అండ్ దీంట్లో కూడా మా కమిటీలో ఉన్నాను, డెకరేషన్ కమిటీలో దాన్ని కూడా ఒక బాధ్యత తీసుకొని చేస్తాను. రాష్ట్రం అంతా కూడా జనసేన శ్రేణులు పండుగ వాతావరణం జరుపుకునేట్టుగా మేము ప్లాన్ చేస్తాము.
అలాగే మార్చి పద్నాలుగో తేదీన శ్రీ pawan kalyan గారి ప్రసంగం దేశ ప్రజలు, అలాగే రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాల వైపు కూడా ఆయన ప్రసంగం ఉంటుందని చాలామంది తెలియజేస్తున్నారు. అలాంటి ప్రసంగాలు ఏమైనా ఉంటాయా?
అంటే ముందుగా అంటే pawan kalyan గారు ఏది చెప్తారనే దానికంటే కష్టపడిన ప్రతి ఒక్కరిని కూడా అంటే ఈ ఈ ఈ పది సంవత్సరాల్లో ఎవరైతే జనసేన పార్టీలో కష్టపడ్డారో వాళ్ళందరికీ ఆహ్వానం ఉంది. వాళ్ళందరినీ ఆహ్వానించుకోవాలి, వాళ్ళందరినీ గౌరవించాలి. ఎందుకంటే చాలా పోరాటాలు చేసాం. ప్రతిసారి ప్రతి చోట కూడా pawan kalyan గారు చేసే ప్రతిదానికి మద్దతు చేసి ప్రతి చోట ఎవరికి తగ్గినట్టు వాళ్ళు ఇచ్చేశారు. అలాగే ఇప్పుడు ఈ రోజున మీరు చెప్తున్నట్టు పద్నాలుగున pawan kalyan గారి ప్రసంగం అంటే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఉంటుంది. అలాగే కేంద్ర రాజకీయాలు కీలక స్థానం ఈ వచ్చిన గౌరవం దాన్ని పట్టుకొని మనం ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంకేం సాధించుకోవాలి. అలాగే మా పార్టీకి కూడా దిశ నిర్దేశం అన్నీ కూడా ఉంటుంది ఆ రోజున. అంటే ఒక మొన్నటిదాకా గాజు గాజు గుర్తు ఇదొకటి ఇది అన్నీ అన్ని ఇప్పుడు అన్నీ కూడా ఒక ఉన్నతమైన స్థానంలో అన్నీ కూడా సాధించుకున్నాం. ఇక నుంచి మనం ఏం చేయాలి, మన పార్టీకి ఏం చేయాలి, పార్టీని ఎలా పైకి తీస్తాం అంటే ఒక నెలలోనో లేక ఒక సంవత్సరంలోనో వచ్చిన విజయం కాదు, పది సంవత్సరాలు పోరాటం చేసి వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడి నుంచి మనం ఎలా స్టెప్ వేయాలనే దాని మీద ఉంటుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా pawan kalyan సార్.
అలాగే మీరు ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్గా బాధ్యతలు తీసుకొని నాలుగు నెలలు అవుతుంది. ఈ నాలుగు నెలల్లో ఈ మీరు చేసిన కార్యక్రమాలు కానీ, ఏదైనా అభివృద్ధి పనులు కానీ వాటి గురించి తెలియజేయాలి.
ఈ నాలుగేళ్లలో మేము ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్గా నాకు బాధ్యతలు ఇచ్చిన తర్వాత అంటే మౌలిక వైద్య సదుపాయాలు, అలాగే సర్వీసు, అలాగే శానిటేషన్ ఇవన్నీ, అలాగే డ్రగ్స్, ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా గత ఐదు సంవత్సరాల్లో చాలా మూలన పడిపోయిన పరిస్థితి. చాలామందికి డబ్బులు కూడా ఇవ్వలేదు. చాలామంది డబ్బులు ఆగిపోయి నేను ఎక్కిన తర్వాత రోజుకి చాలామంది వచ్చి సార్ మా పేమెంట్ అయిపోయింది, ఇన్ని కోట్లు రావాలి, అన్ని కోట్లు రావాలి, డ్రగ్స్లో రావాలి, ఇవన్నీ చూస్తే అంటే అసలు అంటే వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది మాకు మొండి బకాయిల్లాగా వాళ్ళు పెట్టేసి అయిపోతున్నారు. అవన్నీ ఇప్పుడు మేము వచ్చిన తర్వాత దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు ఈ ఈ మూడు నెలల్లోనే మేము రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఒక ట్రస్ట్ సప్లైస్ ఏదైతే డ్రగ్స్ సప్లైస్ ఉన్నారో, ఎక్విప్మెంట్ సప్లైస్ ఉన్నారో, అలాగే వీళ్ళు మనకి కాంట్రాక్టర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ పేమెంట్స్ ఇష్యూ చేయడంలో వాళ్ళ నుంచి అంటే ఇంక పను పనులు చేయాలి అంటే మనం పాత బకాయిలు ఇవ్వాలి. అంటే వాళ్ళకి గతంలో ఏంటంటే టెండర్లు వేసినా కూడా వచ్చే పరిస్థితి లేదు. మేము ఒక్కొక్క టెండర్కి పన్నెండు పదమూడు సార్లు పిలిస్తే కానీ వచ్చిన పరిస్థితి లేదు. ఇప్పుడు మేము ఇక్కడి నుంచి మేము వచ్చిన పేమెంట్స్ ఒక ట్రస్ట్ వాళ్ళ మీద ఏర్పడి రాబోయే రోజుల్లో మంచి ఉంటుంది. మేము ఆ ఆ దీంట్లోనే మేము చేస్తాము. అలాగే ఆరోగ్యశ్రీ యొక్క బర్డెను గవర్నమెంట్కి తగ్గించాలి. ఇప్పుడు దాదాపు మూడు వేల కోట్లు ఎంతో సంవత్సరానికి ఉంది, దాన్ని సగానికి తీసుకురావాలి. మేము చేసే పనుల వల్ల, మేము చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, అలాగే ఆంకాలజీ, క్యాన్సర్ ఇవన్నీ ఇవన్నీ చేస్తాము. గిరిజన మారుమూల ప్రాంతాలకు కూడా వైద్యం అందించేదానికి మేము చేస్తాము. తప్పనిసరిగా ఫలితాలు చూస్తాం రాబోయే.
అలాగే pawan kalyan గారి నియోజకవర్గం అయినటువంటి పిఠాపురం నియోజకవర్గం హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్స్కి గవర్నమెంట్ అప్రూవల్ చేసి ఆ కార్యక్రమం కూడా మీ చేతి మీద జరుగుతూ ఉంది. అది ఎంతవరకు వచ్చింది, ఎలా జరుగుతుంది?
అది ఆల్రెడీ జియో వచ్చేసింది. సైట్ కూడా మేము చూసేసాము. మొన్నే మా deputy cm pawan kalyan గారికి ఆ డిజైన్స్ అనేవి చూపించాం. ఆయన సూచనల మేరకు చిన్న చిన్న మార్పులు చేసి విత్ ఇన్ డేస్, మంత్స్ కూడా కాదు, విత్ ఇన్ డేస్లోనే టెండర్స్ ఇచ్చి అది శంకుస్థాపన కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే అది హైవేకి ఆనుకుని ఉన్న కాన్స్టిట్యున్సీ, దానికి అనుగుణంగా ఎమర్జెన్సీ, ట్రామా కేర్ అన్నీ కూడా దాంతో ఇన్వాల్వ్ చేయాలని చెప్పి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ చేయాలని చేస్తాను. తప్పకుండా అది అయిపోక.
అలాగే నేను బడ్జెట్ సమావేశంలో ఆరోగ్యశ్రీకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అంటే ట్రీట్మెంట్ కోసం కేటాయించారు. pawan kalyan గారు కూడా గతంలో చెప్పారు దీని గురించి దీని గురించి.
ఇది అంటే ఆరోగ్యశ్రీ కాదు, ఇన్సూరెన్స్. దాంట్లో ఇరవై ఐదు లక్షలు ట్రీట్మెంట్. ఇంతకుముందు ఐదు లక్షలు ఆరు లక్షల పరిమితి ఉండేది. ఇప్పుడు ఆ పరిమితి పెంచి, అంటే ఇంతకుముందు అంటే ఇరవై ఐదు లక్షలు అంటే టాప్ ఎండ్. ఇంకా ఇంతకుముందు ఏ గవర్నమెంట్ కూడా ఇంత ఇదిగా చేయలేదు. మా కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క ఆరోగ్యం ముఖ్యం, వాళ్ళకి ఏ విధంగా కూడా మనం చేయాలని చెప్పి దాదాపు కోటి పైన మందికి దీన్ని వర్తించేట్టుగా మేము ప్లాన్ చేస్తామని తప్పనిసరిగా మంచి ఫలితాలు వస్తాయి.